యోహాను సువార్త 4వ అధ్యాయం
నేనిచ్చు నీళ్లు
14వ వాక్యం.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు.
దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఆలోచన, దేవుని చిత్తమే ఎప్పటికైనా నెరవేరుతుంది. మానవ ఆలోచనలు, మానవ తలంపులు నెరవేరినట్లుంటాయి కానీ అవి ఓడిపోతాయి. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, మానవ ఆలోచన, మానవ తలంపు నెరవేరిందా నష్టపోతాం. దేవుని చిత్తం అనేది నెరవేరిందా ఆ దేవుని చిత్తం ఎప్పటికప్పటికి నిలబడే ఉంటుంది. బైబిల్లో ఏముంది? దేవుని చిత్తం ఉత్తమం, అనుకూలం, అది సంపూర్ణము. మరొక చోట ఏముంది? లోకము దాని ఆశలు గతించిపోతాయి, కానీ దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలిచే ఉంటాడు. హల్లెలూయా. నేను దాదాపు కొన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా ఈ మందిరం కోసం. ఈ మధ్య ఒక 7 రోజుల నుంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఒకరోజు దేవుడు నాతో ఒక రాత్రి నేను పడకలో పడుకున్నప్పుడు మీ ఇప్పుడు చదువుకున్న వాక్యం నాకు గుర్తు చేశారు. దేవుడు ఎప్పుడైనా మాట్లాడతాడు, అది గ్రహించుకునే మనసు ఉండాలి. హల్లెలూయా. దేవుడు సజీవుడైన దేవుడు మాట్లాడతాడు, అది గుర్తుపెట్టుకోండి. దర్శిస్తాడు. మనమే మూర్ఖమైన స్థితితోటి, మన సొంత స్థితితోటి మనం గ్రహించం. పలుసార్లు తండ్రి మనల్ని దర్శించి మాట్లాడుతూ ఉంటాడు. మనకెన్నో రకాలుగా ఆయన ప్రత్యక్షం అవుతూ ఉంటాడు. అది గ్రహించాలి. దేవుని ఆలోచన ఏంటి ఈ మందిరం పట్ల, ఈ పరిచర్య పట్ల? ఈ విఠలరాజుపల్లిలో మరి ఎన్నో మందిరాలు ఉన్నాయి. మరలా ప్రభు ఇక్కడ మందిరం ఇచ్చాడంటే అది దేవుని చిత్తం, కృప లేకుండా ఏది జరగదు. మనం ఏదో అనుకుంటాం. మేము ఎప్పుడు ప్రార్థన చేసేది ఇదే, ఎవరికి విరోధంగా కాదు, నీ చిత్తం నీకు అనుకూలంగానే మేము చేయాలి. ఇదే మా ఆశ, ఆకాంక్ష. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవులకి ఇందాక మా నాన్నగారు చెప్పి సాక్ష్యం చెప్పినట్లు మానవులకి ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో తలంపులు ఉంటాయి. కానీ దైవ చిత్తం వేరు సుమా. మన మానవ ఆలోచన పెట్టి దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకునే గొప్ప దేవుడు ఆయన. హల్లెలూయా. మీకు అర్థమైందో లేదు ఈ మాట.
ఇప్పుడు ఈ మందిరం కట్టించడానికి ఆయనలో పుట్టించిన ఆశ ఏంటి? ఒక చిన్న పిల్లవాడి ద్వారా ఆయనలో ఆలోచన పుట్టించాడు, స్థలం కట్టి మందిరం కట్టి. కానీ ఆ ఆలోచన నెరవేరదు సుమా. మనం పని ప్రారంభించాలంటే ఆయన ఎట్లా ప్రారంభించాలా, ఎట్లా మానవ మనసును వంగదీయాలో ఆయనకు తెలుసు. హల్లెలూయా. తెలియదా? తెలుసు. మనం ఎట్లా లోబడితే, ఎట్లా చెప్తే దేవుడికి లోబడతాం ఆయనకు తెలుసు. ఆ కోణంలో వీళ్ళని లోబరుచుకొచ్చాడు. కానీ ఆ కోణం జరగదు సుమా. కట్టించుకున్నాక ఇక ఆయన చిత్తమే జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, ఈ మాట. నిన్ను దేవుని చిత్తంలోకి తీసుకురావడానికి నీకు అనుకూలంగానే తీసుకొస్తాడు. లాస్ట్కి వచ్చేసరికి ఆయన చిత్తమే నెరవేరుస్తాడు. కాదంటారా? చాలా మంది జీవితాలు ఈ అనుభవం జరిగి ఉంటది. మొదట నీ ఆలోచనతో, నీ తలంపుతోనే ఒక పని ప్రారంభించవచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయొచ్చు. కానీ చివరికి వచ్చేసరికి నీ ఆలోచన, నీ తలంపు కొట్టిపారేసి ఆయన చిత్తం జరిగించేస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ ఆలోచనలతో తలంపులు కట్టించాడు. కానీ ఆయన ఆలోచన ఏంటో తెలుసా? అంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పిక కొనడు. దేవుడు నీళ్ళు ఇస్తాడంట మనకి. ఏంటా నీళ్ళంటే జీవ జలములు ఇస్తాడు. అంటాడు అక్కడ, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి బుగ్గగా తయారైపోతే ఏమన్నాడు ఇంకా ఆమె అని ఆమెతో చెప్పాను. ప్రియులారా చూడండి, సమరయ స్త్రీతో యేసు ప్రభు మాట్లాడుతూ అంటాడు, అమ్మా, ఈ నీళ్లు తాగేవాడు మరలా మరలా దప్పికొంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు తాగేవాడు ఎప్పటికీ దప్పికొను. నేను జీవజలం ఇస్తా, తాగుతావా? తాగామనుకో, ఈ లోకపు నీళ్లు తాగితే మన శరీరానికి కొంత ఉపయోగపడింది, కొన్ని బయటికి వెళ్ళిపోతాయి. కానీ యేసు ప్రభు ఇచ్చే జీవజలం తాగితే అది కడుపులోనే గుండెల్లోనే ఉండి మనలోనంట ఒక బుగ్గగా తయారైపోద్దంట. హల్లెలూయా. ఏంటా జీవజలాలంటే? ఆయన ఇచ్చే పాప క్షమాపణ, మారు మనసు, రక్షణ, పరిశుద్ధాత్మ నింపుదల, సంఘము, సహవాసము, బాప్తిస కార్యక్రమాలు, బల్లారాధన, వ్యక్తిగత ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు, దేవుని విషయంలో నీవు నేర్చుకునే ప్రతి క్రమము దేవుడు మనకిచ్చిన జీవజలమే. హల్లెలూయా. ఎంతమంది తాగుతున్నారు ఈ జీవజలాలు? ఆరాధనలకు మానేసేవాళ్ళు ఎంతమంది? విజ్ఞాపనలకు మానేసేవాళ్ళు ఎంతమంది? వ్యక్తిగత ప్రార్థన లేని వాళ్ళు ఎంతమంది? వ్యక్తిగతంగా వాక్య ధ్యానం లేని వాళ్ళు ఎంతమంది? నువ్వేదో అనుకుంటున్నావు, అది దేవుడు నీ కొరకు నా కొరకు ఏర్పాటు చేసిన జీవజలము. హల్లెలూయా, హల్లెలూయా. తాగు.
తాగనీడు దుష్టుడు. ఆ జీవజలం నువ్వు తాగావా, నిన్ను ఒకళ్ళు బలపరచాల్సిన పని ఏంది? నీ కడుపులో ఊరెడు బొగ్గగా తయారైపోతే ఆ బొగ్గ, ఆ నీళ్లు నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్తాయి. యేసయ్య ఇచ్చేటువంటి నీళ్లు తాగితే జీవజలం అని చెప్పాను కదా, దైవ సంబంధమైన అనుభవాలన్నీ జీవజలములే. హల్లెలూయా. యేసు ప్రభులో నువ్వు నేర్చుకునే ప్రతి అనుభవము, నీ పాస్టర్ గారు, నీ సేవకుడు, మా ఈరోజు మందిరంలో వచ్చే గంట ప్రార్థన చేయమంటే చేయి, నీకు జీవజలం అది. హల్లెలూయా. ఆయన అటనే చదువుతాడు, మాకు ఎన్ని పనులు ఉన్నాయంటే తాగబోకు, ఎవరికి నష్టం? ఎవరికి నష్టం? దైవవరము జీవజలము త్రాగరారండి పిలుస్తున్నాడు దేవుడు. దప్పికొన్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు జీవజలమునిస్తాను, ఉచితముగా ఇస్తాను. నీవు దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి నీకు జీవజలాన్ని తాగుతున్నాడు. తాగుతున్నావా? నోరు మూసుకొని పోతున్నావా? ఎందుకు నీవు నీటి ఆ జీవజలపు బుగ్గ నీ కడుపులో పుట్టట్లేదంటే వస్తున్నావు వెళ్తున్నావు కానీ యేసయ్య ఇచ్చే నీళ్లు త్రాగట్లేదు చాలా మంది. దేవుని బిడ్డలారా, ఇందాక చదువుకున్న యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు అనే దైవజనుణ్ణి ఆత్మరూపుడైనటువంటి తండ్రి అయిన దేవాతి దేవుడు యెరూషలేము మందిరానికి తీసుకెళ్ళాడు. మందిరం అంతా తిప్పి చూపిస్తే ఆ మందిరం గడపలో నుండి నీళ్లు ఉబకటం ప్రారంభించిన ఆశ్చర్యపోయాడు యెహెజ్కేలు. ఇదేంట్రా, ఆ నీళ్లు ఎక్కడికి పోతున్నాయా అని చూస్తే తూర్పు గుమ్మంలోకి వెళ్ళిపోతున్నాయి. అట్లా వెళ్ళిపోతుంటే దేవుడు ఏం చేశాడు? వేరొక గుమ్మం నుండి బయటికి తీసుకెళ్ళి ఆ నీళ్లు ప్రవహించే స్థలాన్ని కొలవమన్నాడు. కొలకర్ర ఇచ్చాడు. 1000 మూరలు కొలిసాడు. గిలక లోతు నీళ్లు వచ్చాయి. మరి 1000 మూరలు కొలిసాడు, మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చాయి. మరి 1000 మూరలు నడుముల లోతు, మరి 1000 మూరలు ఏదలేనంత నీళ్లు అయిపోయినాయి. హల్లెలూయా. ఆ నది యెరూషలేము నుండి ప్రవహించి అరాబా సముద్రంలో కలిసిందంటే ఈ మార్గం మధ్యములో ఆ నదికి ఇరుపక్కల వృక్షాలు ఉన్నాయి. దాని ఆకు వాడదు, ఫలం రాలదు. 12 నెలలు 12 కాపులేస్తాయి. ఆ నదిలో సకల జాతి చేపలు ఉన్నాయి. చేపలు పట్టే వాళ్ళందరూ అక్కడికి వచ్చి చేపలు పట్టుకుంటున్నారు. ఆ నది నీళ్లు త్రాగిన ప్రతి ఒక్కరూ జీవంతో నింపబడుతున్నారు. ఆ వృక్షాల యొక్క ఆకులంట వాళ్ళ వైద్యానికి, ఆ ఫలాలు వాళ్ళ ఆహారానికి ఉపయోగపడుతున్నాయి అంట. హల్లెలూయా. ఆ తరువాత ఆ నది సముద్రంలోకి వెళ్ళి పడి, ఉప్పు సముద్రం పడిపోయి అరాబా సముద్రంలో ఆ నీళ్ళన్నింటినీ మంచినీళ్ళుగా చేసేసిందంట. హల్లెలూయా. సముద్రం మీకు అందరికీ తెలుసు, దాని నీళ్లు తెలుసు, ఉప్పగా ఉంటాయి. దాన్ని బాగు చేయటం కష్టం.
ఏదో కొన్ని నీళ్లు బాగు చేసుకుని వాడుకోవటానికి ఉపయోగపడతాయి, కానీ సముద్రం అంతా బాగు చేయటం ఎవరో నల్ల అయితే అరబ్ దేశాలు ఉన్నాయి. ఈరోజు సముద్రాన్ని కొంత వాటర్ని ప్యూరిఫై చేసుకుని వాడుకుంటున్నారు, మనందరికీ తెలిసిన విషయమే. కానీ సముద్రం అంతా బాగు చేయటం ఎవరి తరం కాదు, అది ప్రపంచ మేధావులు కాదు, తలకిందులు తపస్సు చేసిన అవ్వదు. హల్లెలూయా. సముద్రాలను బాగు చేయగలిగిన వాడు దేవుడే. హల్లెలూయా. అయితే అక్కడంట కొన్ని ఊబి స్థలాలు ఉన్నాయి. ఎంత బాగు చేద్దామన్నా బాగుపడని మనుషులు ఉంటారు కొంతమంది. వాళ్ళని దేవుడు వదిలేస్తాడు, ప్రయత్నం చేస్తాడు, ఈయన్ని బాగుపరచాలి, ఈ మనిషిని బాగుపరచాలి అని ఎంతో దేవుడు ప్రయత్నం చేసిన బాగుపడిన వాళ్ళు ఉంటారు. దేవుడు ఏం చేస్తాడు? వదిలేస్తాడు. కానీ ఆ నది ప్రవహించిన చోట్లెల్లా జీవముతో నింపబడింది. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు ఈ మందిర విషయంలో కోరుకునేది ఏంటంటే, ఇక్కడ నుండి జీవజలపు బుగ్గ ప్రవహించాలి. ఈ వీధుల్లో, ఈ గ్రామంలో, ఎన్ని ప్రాంతాలకు నాకు తెలియదు. ఆయన చిత్తం, ఆయన ఆలోచన ఎంత గొప్పది. ఈరోజు ప్రతి మందిరంలో, ప్రతి సంఘంలో నుండి జీవజలపు ఊటలు ప్రవహించాలి. కానీ చాలా సంఘాల్లో జరుగుతుంది ఏంటంటే, రాజకీయాలు ప్రవహిస్తున్నాయి, తగాదలు ప్రవహిస్తున్నాయి, కొట్లాట్లు ప్రవహిస్తున్నాయి, పదవులు ప్రవహిస్తున్నాయి. ఇదేనా మనం సమాజానికి నేర్పేది? మందిరంలో నుండి సమాజానికి, సంఘానికి, గ్రామాలకు, ప్రాంతాలకు దేవుడు కోరుకునేది ఏంటంటే, నా మందిరము జీవజలపు బుగ్గగా, జీవజలపు నదిగా తయారవ్వాలి. అవి వీధుల్లో, గ్రామాల్లో ప్రవహించి ఆ జీవజలాలు త్రాగిన ప్రతి ఒక్కళ్ళు బ్రతకాలి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తండి, హల్లెలూయా. అది ప్రతి మందిరం పట్ల దేవుని చిత్తం. రాజకీయాలు చేసుకోవటానికో, కానుకలు పంచుకోవటానికో, పాస్టర్ గారిని నిలబెట్టి తిట్టడానికో, లేకపోతే పాస్టర్ గారిని హేళన చేయటానికో, సంఘాన్ని పలచన చేసుకోవటానికి కాదు మందిరాలు ఇచ్చింది. ప్రతి మందిరంలో నుండి జీవ జలపు నదులు ప్రవహిస్తే ఆ గ్రామాలు, ఆ కాలనీలు, ఆ ప్రాంతాలు ఎందుకు బాగుపడవండి? బాగుపడవా? ప్రతి మందిరంలో నుండి దేవుడు ఆశపడేది ఎందుకు? యెహెజ్కేలు గ్రంథం, ఆ గ్రంథాలు, యెషయా గ్రంథంలో కూడా ఎందుకు రాసి పెట్టాడు చాలా విషయాలంటే, నా మందిరం ప్రార్థనా మందిరంగా ఉండాలి, అది సకల జనులకు ప్రార్థనా మందిరంగా ఉండాలి. కానీ ఈరోజు అలా లేవు మందిరాలు సుమా. చూస్తా ఉన్నప్పుడు ఎంత బాధ ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో. కానీ దేవుడు ఈ మందిరం పట్ల దేవుని చిత్తం ఏంటంటే, అది చేస్తే అయిద్ది, చేయకుండా వాళ్ళ సొంత ఆలోచన మానవ తలంపులు చేశారా, ఏడుండి జీవజలం కాదు, పనికిరాని జలం పోతే దేవుడికి ఉపయోగం ఉందా? లేదండి, లేదండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన మందిర విషయంలో, పరిచర్య విషయంలో ఆయన కోరుకునేది అంటే నా మందిరము జీవజలపు బుగ్గగా ఉండాలి. ఆ జీవజలపు బుగ్గ వీధుల్లో అన్ని చోట్ల ప్రవహించేది ఒక మహానది. ఆ నది ఒడ్డున నాటబడిన వాళ్ళు ఫలించాలి, ఆశీర్వదించబడాలి. ఆ జీవజలాలు త్రాగిన వాళ్ళు మేలు పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజే. అందరూ చప్పట్లు. నా హృదయములో ప్రవహింపజేయుమయ్యా జీవనది. హల్లెలూయా. ప్రభువైన యేసయ్య మనల్ని ఎలా నడిపిస్తాడు తెలుసా? దావీదు తన కీర్తన 23లో ఏమంటాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను, ఆ తర్వాత
శాంతికరమైన జలముల యొద్ద.
శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. హల్లెలూయా. ఎక్కడికి నడిపించాడంట? మినరల్ వాటర్ కాడికి కాదు సుమా, లేకపోతే సాగర్ కాలువ కాడికి కాదు సుమా, జీవజలపు ఊట దగ్గరికి నడిపించాడు దావీదుని. సమాధానకరమైన శాంతికరమైన ఊటల దగ్గరకు నడిపించాడు, ఆయన సన్నిధికి నడిపించాడు. ఎందుకో తెలుసా? యేసయ్య జీవజలముల ఊట. ఆయన 33.5 సంవత్సరాల జీవితంలో చూస్తే చూడండి, ఆయనలో నుండి దయగల మాటలు వచ్చినాయి అంట. పరిశుద్ధాత్మ మాటలే తప్ప వేరొక రాల. ఆయన క్రియలు సమస్తంలో జీవమే తప్ప మరణం ఎక్కడన్నా కనపడ్డదా? యేసయ్య మాటల్లో, యేసయ్య క్రియలలో, యేసయ్య చేసిన ప్రతి దానిలో, ఆయన సిలువ రక్షణ కార్యంలో మీరు చూడండి, జీవం తప్ప ఎక్కడన్నా మరణం ప్రవహించిందా? చెప్పాలి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అంటారా? ప్రవహించిందా? నీలో నాలో ఎన్నిసార్లు మరణపు అనుభవాలు ప్రవహించాయి? ప్రకటన గ్రంథంలో ఉంటది, వారి కాపరి వారిని జీవజలముల బుగ్గ యొద్దకు నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన కాపరి మనల్ని జీవజలాల బుగ్గల దగ్గరకు నడిపిస్తాడు. మనం ఆరాధించే యేసయ్య ఎవరో తెలుసా? జీవజలపు బుగ్గ. ఆ కాపరి మనందరినీ జీవజలపు బుగ్గల దగ్గరకు, అంటే యేసుక్రీస్తులో ఉన్న అనుభవాలే జీవజల బుగ్గలు ఊటలంటే అయ్యో కాదు. అది ఆడ ఉంది పాస్టర్ గారు, మాకేం తెలుసు, మేము ఆడపోయాం కాదు కాదు. ఇప్పుడు వచ్చావు, నువ్వు ఎక్కడున్నావు? జీవజలపు బుగ్గ దగ్గర తాగుతావు. మరి పెద్దోళ్ళు ఒక సామెత అంటే, గుర్రాన్ని అంట ఏడినాక తీసుకుపోతారంట. తర్వాత మీరు చెప్పండి, తాగటం తాగకపోవటం.
నీళ్ళు దాని దానిష్టం.
ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చాడు యజమాని కాపరి నిన్ను. తాగుతావా లేకపోతే తాగకుండా వెళ్ళిపోతావా? నేను చెప్పేది ఎప్పుడు ఒకటే, నువ్వు ఒక్క మాట నేర్చుకుని బిడ్డ. సన్నిధికి వచ్చిన ప్రతిసారి ఒక్క మాట, 1000 మాటలు 1,00,000 మాటలు ఉండొచ్చు ఒక మీటింగ్లో, ఒక్క మాట నీ గుండెకి తగిలిన మాట పట్టుకొని పో. నీ కడుపులో నుండి జీవజల బొగ్గలు. నిన్ను ఒకళ్ళు ప్రార్థన చేసుకోమని చెప్పేది ఏంది? నీ అంతటి నువ్వు మోకరిస్తా. ఎందుకని నీ కడుపులో బుగ్గ పుట్టిందిగా. నిన్ను బైబిల్ చదువుకోమనేది నువ్వే చదువుకోవు. నిన్ను ఆరాధనకు రమ్మని ఇంకొకళ్ళు ప్రోత్సహించాలా? నువ్వే రావు. కడుపులో ఆ జీవజల బుగ్గ పుట్ల. ఈరోజు చాలా మంది జీవితాల్లో దేవుడు ఆశపడ్డట్టు కడుపులో ఏం పుట్టాలంట? జీవజలపు బుగ్గ. దేవుడు తన మందిరంలో కోరుకునేది ఒకటే, ఇక్కడ జీవజలపు బుగ్గ పుట్టాలి, ఇది ప్రవహించాలి. మన కాపరి మనల్ని జీవజలాల బుగ్గల దగ్గరికి తీసుకెళ్తాడు. దేవుని బిడ, మొదటి అంశం ఏంటంటే మందిరము జీవజలపు బుగ్గగా తయారై ఇక్కడి నుంచి జీవజలాలు ప్రవహించి సకల జనులు బ్రతకాలి. రెండోది, ఒక కుటుంబంలో, ఒక క్రైస్తవ కుటుంబంలో, క్రీస్తు నమ్ముకున్న బిడ్డల కుటుంబం కూడా జీవజలపు ఊటగా ఉండాలి. నీ ఇంట్లో నుండి జీవజలాలు ప్రవహించాలి. నీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి జీవజలాలు ఇవ్వాలి. నీ ఇంట్లో నుండి తగాదలు, తన్నుకాటాలు, లేకపోతే మరొకటో మరొకటో మరణపు అనుభవాలు. ఈరోజు ఎన్ని కుటుంబాల్లో చూడండి, క్రైస్తవ కుటుంబాల్లో కూడా మరణపు అనుభవాలు ఉన్నాయి, కానీ జీవపు అనుభవాలు ఉన్నాయా? మంచిలు కట్టుకున్నావు, మంచి పరిస్థితుల్లో ఉన్నావు, అన్నీ ఉన్నాయి, సకల సౌకర్యాలు ఉన్నాయి, సకల సదుపాయాలు ఉన్నాయి, కానీ ఇంట్లో మరణమేగా తాండవం చేస్తుంది. జక్కయ్య ఇంట్లో సకల సదుపాయాలు ఉన్నాయి, కానీ జీవజలపు బుగ్గ లేదు. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చి అడుగు పెట్టాడో, జీవజలముల బుగ్గ అయిన యేసు ప్రభు, వాళ్ళందరి జీవితాల్లో మార్పు కలిగింది. పాపపు మరణపు అనుభవాలు తొలగిపోతే అప్పుడు యేసయ్య అంటాడు, ఈ నేడు ఇంటికి రక్షణ వచ్చింది, ఇతడును అబ్రాహాము కుమారుడు. చూడండి, ఆ ఇంటిని జీవజలపు బుగ్గలుగా మార్చాడు. బైబిల్లో కొర్నేలి అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఈయన గురించి చెప్తాను నేను. ఈ కొర్నేలి ఒక అన్యుడు, శతాధిపతి. మరి దేవుని కృప వలన ఆ కుటుంబం యేసు ప్రభువుని నమ్ముకున్నారు. హల్లెలూయా. వాళ్ళు యూదులు కాదు, శతాధిపతి, ఒక అన్యుడు. అతను, అతని భార్య, ఆ కుటుంబాలు అందరూ దేవుని నమ్ముకొని, అతనైతే ప్రతిరోజు ప్రార్థన వాళ్ళ కుటుంబంతో చేస్తాడు. వ్యక్తిగతంగా ఎంత ప్రార్థన అంటే దేవదూత ప్రత్యక్షమై, బాబో నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుడి సన్నిధికి చేరి నాయన. హల్లెలూయా. ఎప్పుడన్నా మనకు ఒక కళ దర్శనం వచ్చింది ఎట్లాంటిది, అది మనం అంత ప్రార్థన ఎందుకు చేస్తాం? అన్నీ చేస్తాం కానీ దేవుని అనుభవాల్లో మాత్రం ఉండవు.
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి ఒకసారి. దేవదూత చెప్పారు, పేతురు గారిని పిలిపించు. ఆ దైవజనుడు వచ్చేసరికి ఈయన ఏం చేశాడు తెలుసా? తన బంధువులు స్నేహితులు మొత్తాన్ని ఇంటి నిండా కూర్చోబెట్టాడు. పాస్టర్ గారు రావటం రావటం కాళ్ళ మీద పడ్డాడు. హల్లెలూయా. ఇవాళ పాస్టర్ గారు ఇంత వందనాలు చెప్పేవాళ్ళు లేరు, ఇంకేమి లేదు. ఫోన్ చేసినా ఇవాళ వందనాలు చెబుతలే, నేను చూస్తున్నా. ఇక నేనన్నా చెప్పాలనుకున్నాను. మరి అమ్మ విశ్వాసులు మామూలు కాదు, తయారైపోతున్నారు. లోక విషయాలు నేర్చుకోబాకండి. మొదటి నుంచి మనం ఏ భక్తి నేర్చుకున్నాం ఆ భక్తి మన గుండెల్లో అలా ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దైవజనుని గౌరవించే అనుభవాలు పోయినాయి. దైవజనుడి మీద తిరగబడే అనుభవాలు, ఆలోచన అర్థమవుతుందా? చెడ్డగా మాట్లాడే అనుభవాలు, దయచేసి ఈ సైతాన్ అనుభవాలు నేర్చుకోకూడదు మనం. హల్లెలూయా, హల్లెలూయా. దైవ సంబంధమైన అనుభవాలు నేర్చుకోవాలి మనం. కొర్నేలి నేర్చుకున్నాడు. పాస్టర్ గారు రావటంతో కాళ్ళ మీద పడేసరికి, ఒరు బాబు నేను మానవుడిని, నా కాళ్ళ మీద పడవాకు, నాకు వందనాలు చెప్తే చాలని లేపాడు. ఏం నన్ను పిలిపించాడు? దేవదూత పిలిపిమన్నారు. మరి నన్ను ఏం చేయమంటావంటే, మరి నీ ద్వారా యేసయ్య మాటలు వినాలంటని. ఇక పేతురు గారు లేచి యేసు ప్రభు గురించి చెబుతా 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 ఉండగానే వాళ్ళందరి మీద పరిశుద్ధాత్ముడు అలాగ దిగొచ్చాడు. హల్లెలూయా. అబ్బా అందరూ శరీర క్రియలన్నీ నాలో శరీర క్రియలన్నీ నాలో పాడండి, తాగాలి అందరూ జీవజలాలు. హల్లెలూయా. పాడకుండా మౌనం ఉండరు. ఇప్పుడన్నా తాగండి, ఇంటికాడ ఎట్టా తాగం, కనీసం మందిరానికి వచ్చినప్పుడన్నా పాడదాం ఒకసారి. జీవనది నా హృదయములో అందరూ పాడండి. అయ్యా జీవనది నా హృదయములో. కొర్నేలి ఇంట్లో అందరి మీదకి, కొర్నేలి కుటుంబం మీదకి, వాళ్ళందరి మీద, బంధువులు, రక్త సంబంధికులు, అన్యులందరూ దైవాత్మతో నింపబడి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే పేతురు గారు వచ్చిన సోదరులు అన్యుల మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చిందిరా. ఎందుకని? ఆ ఇల్లు జీవజలపు ఊటగా ఉంది. ఆ ఇంట్లో జీవపు అనుభవాలు ఉన్నాయి, మరణపు అనుభవాలు కాదు. అందుకాట తిట్టుకాట తగాదాడు కాట చిన్న చిన్న వాటి కాట అందరూ ప్రార్థన పోయేవాళ్ళు. మళ్ళీ ఎవరు మన ఎవరు ప్రార్థన పోయేవాళ్ళు కానీ.
మనమేమన్నా మళ్ళీ లోకంలో తిరిగేవాళ్ళు అనుకుంటున్నారా? నీ ఇల్లు జీవజలపు బుగ్గగా మారాలి దేవుడు ఆశపడుతాడు. మారుతుందా? నీ ఇంట్లో నుండి, కొర్నేలి ఇంట్లో నుండి అన్యజనుల ఇళ్లలోకి వెళ్ళిపోయింది జీవజలపు ఊట. ఆ వీధుల్లోకి వెళ్ళింది, వాళ్ళ బంధువుల్లోకి, స్నేహితుల్లోకి, అందరిలోకి వెళ్ళిపోయి వాళ్ళందరూ ఇంట్లోకి వస్తే దేవుని ఆత్మతో నింపబడితే ఓరి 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 బాబు, వీళ్ళు బాప్తీసం తీసుకోకుండా నీళ్ళకి ఎవరు ఆటంకం కలుగు చేసి అందరికీ ఆ రోజు బాప్తీసాలు ఇచ్చి పారేశారు. హల్లెలూయా. అన్యుల మధ్య మొట్టమొదటి పరిచర్య జరిగింది కొర్నేలి ఇంట్లోనే. అంతకుముందు అంత యూదుల్లో జరిగింది. కొర్నేలి ఇంట్లో మొట్టమొదటి అన్యజనుల మధ్య, మనం అన్యజనులు, మన యూదులు ఇశ్రాయేలు, మన పితరులు అక్కడ రక్షించబడ్డారు కొర్నేలి ఇంట్లో. నాకు చదువుతున్నప్పుడు అందరి ఇళ్ళ కొర్నేలి ఇల్లు లాగా ఉండాలండి. జీవజలపు బుగ్గ వాళ్ళు తాగారు కాబట్టి ఆ ఇంట్లో జీవజలపు బుగ్గ తయారైంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆ నీళ్లు తాగి రక్షణ పొందారు, ప్రభువుని తెలుసుకున్నారు, నిత్య జీవానికి వారసులు అయ్యారండి. దేవుని బిడ్డ, నీ ఇల్లు అలాగుందా? జీవజలపు ఊటగా మారిందా నీ ఇల్లు? నీ ఇంట్లో ఇల్లు ఉంటే ఉంది గుడిసెగాని అయితే నీ ఇల్లు జీవజలపు ఊటగా ఉండాలి. హల్లెలూయా. మా మొట్టమొదటిగా అప్పుడే పెంకులు ఇల్లు మా నాయనమ్మ వాళ్ళు కట్టించింది, మా ముసలమ్మ, మా నాన్న వాళ్ళ నాయనమ్మ ఆ ఇంట్లో ఉండాలి. అప్పుడు మా అమ్మ నమ్ముకుంది ప్రభు. ఆ తర్వాత వేరే కొత్త ఇళ్ళల్లోకి వెళ్ళి అక్కడ పూరి గుడిసె ఎన్ని సంవత్సరాలు మేము ఇంటర్ డిగ్రీ చదివిన దాకా పూరి గుడిసె. ఆ తర్వాత కట్టాడు మేము ఎట్లా చెప్పగా చెప్పగా మా నాన్న. ఆ ఇంట్లో ఎంత పరిచర్య జరిగిందో. హల్లెలూయా. నిజమండి, ఆ కాలనీలో అనేకులు దేవునితోటి తిరిగారు, అనేకులు యేసయ్యను నమ్ముకొని రక్షణ పొందారండి. ఒక పూరి గుడిసె అయితే ఉంది ప్రియులారా, పూరి గుడిసె అయితే నీ ఇల్లు రేకులు ఇల్లు అయితే, పెద్ద డాబా అయితే, జీవజల పూటగా లేకపోతే నీ ఇంటి వలన ఉపయోగమైంది దేవుడికి? నీ ఇంట్లో నువ్వు యేసయ్యను నమ్ముకున్న దాని వలన ఫలితమైంది? మందిరంలోనే నా జీవజల పూటలో, ఇళ్లలో కూడా ఇళ్ళు కూడా జీవజల బుగ్గలుగా తయారవ్వాలి. అవుతుందా నీ ఇల్లు? ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకున్నా, నా ఇల్లు జీవజల బుగ్గగా ఉండాలి. నా ఇంట్లో వచ్చిన వాళ్ళందరూ జీవజలాలు తాగి యేసును నమ్ముకొని రక్షణ పొంది నిత్య జీవానికి వారసులు అవ్వాలి. నా ఇంట్లో సంఘం కట్టబడాలి, నా ఇల్లు దేవునికి నిలయం అయిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. మార్చుకుంటావా నీ ఇంటిని? శపితమైన అనుభవాలతో నీ ఇంటిని నింపుకుంటావా? యేసు ప్రభుని నమ్ముకుంది అందుకే నిన్ను రక్షించుకుంది ప్రభు అందుకేనా? మందిరం ఏడే ఉంటుంది, నీ ఇల్లు కాలనీ అంతా ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో నుంచి జీవజల బుగ్గలు పారితే కాలనీ, గ్రామం, అన్ని ప్రాంతాల రక్షణ మొదటి పెద్ద కష్టమా? అది ఆయన పనిలే, పాస్టర్ గారి పని. ఎవరి పని అంటే అది చెప్పండి. మనలో ఉన్న అదే, మనలో ఉన్న దరిద్ర బుద్ధి ఇది. అయితే పాస్టర్ గారి సంఘంలో చెబుతారు, మీరు ఊరంతా చెప్పొచ్చు.
నిజమా కాదా? ఈరోజు ప్రతి గృహం జీవజలపు బుగ్గగా మారితే నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు రక్షించబడటం పెద్ద కష్టమా? నీ ఇంటి పక్కన రక్షణ లేకుండా ఎన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది ఉన్నారు? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నావు, కానీ నీ ఇంటి పక్కన వాళ్ళు ఎంతకాలం నుండి మందిరానికి రాకపోతే ఈ రోజున్న వాళ్ళ కోసం కన్నీళ్ళు కార్చావా, ప్రార్థన చేసావా, ఏడ్చావా దేవుడి సన్నిధిలో? నీ ఇల్లు జీవజల బుగ్గగుంటే ఏడ్చేవాడివి, ఏడ్చేదానివే. నీ ఇల్లు దౌర్భాగ్య స్థితిలో ఉన్న క్రీస్తు నమ్ముకున్నావు. అందుకే నీ ఇంటి పక్కన వాళ్ళు రక్షణ పొందట్లా. కానీ కొర్నేలు ఇంటి చుట్టూ అందరూ రక్షణ పొందారు. హల్లెలూయా. ఎంత గొప్ప రెండో అనుభవం. ఒకటి మందిరం జీవజల బుగ్గకుండాలి, రెండోది నీ ఇల్లు జీవజల బుగ్గకుండాలి, నీ కుటుంబం, మూడోది నీ వ్యక్తిగత జీవితం కూడా, నీ ఆత్మీయ జీవితం జీవజలపు బుగ్గ ఉండాలి. సమరయ స్త్రీ ఒకప్పుడు పాపంలో, రోతలో, రుచులో బ్రతికిన మనిషి అంటే ఎప్పుడైతే యేసు ప్రభు ఆమెను దర్శించి మాట్లాడాడో తన పాపపు బ్రతుకంతా విప్పి చెప్పింది, ఒప్పుకుంది, విడిచిపెట్టింది. ప్రభువును తన గుండెల్లో చేర్చుకొని ఆ జీవజలాన్ని తాగింది. ఆమె కడుపులో బుగ్గ తయారైంది. ఇది దైవ సంబంధమైన నిత్య జీవ బుగ్గ తయారయ్యేసరికి ఇక ప్రభు కాడ కూర్చొని స్తోత్రం. ఇంకా అక్కడ ఆగట్ల ప్రభు. మనం అనుకో బాప్తిజం తీసుకొని పాస్టర్ గారు మందిరానికి వస్తాం, ఇంతే రావటం పాట. సింగడు అద్దెకి వచ్చాడట, పోయాడట. ఎందుకో అమ్మ ఏమో ప్రభు పాదాల కాడ కూర్చోాలి, ఆ ప్రభువుని గుండెల్లో చేర్చుకుంది, జీవజల బుగ్గ, ఆ జీవజలాలు తాగింది, బుగ్గ తయారైంది. ఇక వీధుల్లో పోయి అందరికి పంచటం ప్రారంభించింది. హల్లెలూయా. రండి రండి నాతో చేరి రక్షణ పొందండమ్మా, రండి రండి నాతో చేరి రక్షణ పొందండమ్మా, అందరూ యేసు స్వామి మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా, మా ఊరు వచ్చాడమ్మా. పాడాలి. పాటికైనా నన్ను పలకరించినాడమ్మా, పాటికైనా నన్ను పలకరించినాడమ్మా, అందరూ యేసు స్వామి మా ఊరు వచ్చాడమ్మా, మా ఇంటికి వచ్చాడమ్మా. ఇప్పుడు సమరయ స్త్రీ కడుపులో అంతకుముందు ఏం అనుభవాలు ఉన్నాయి? పాపపు అనుభవాలు, వ్యభిచారపు అనుభవాలు కదా చెప్పాలి. ఏ అనుభవాలు ఉన్నాయి? పాపపు అనుభవాలు, వ్యభిచారపు అనుభవాలు ఉన్నాయి ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? మరణపు అనుభవాలన్నీ పోయి నీ కడుపులో ప్రభువుని నమ్ముకాకముందు అన్నీ ఉండొచ్చు అనుభవాలు, పనికి మాలిన పాపపు అనుభవం. ప్రభువు నమ్ముకున్నావుగా, ఆ జీవజలాలు నువ్వు తాగుతున్నావుగా, ఇప్పుడు నీలో జీవజలపు బుగ్గ పుట్టిందా?
పుట్టిందా లేదా? పుడితే సమరయ స్త్రీలా లాగా ఏం చేస్తుంది? వీధుల్లోకి వెళ్ళి పంచుతుంది, అన్ని ఇళ్ళకి వెళ్ళి అందరికీ వ్యక్తిగతంగా పంచుతుంది. నా బ్రతుకు విప్పి చెప్పాడు. అమ్మో ఆయన యేసు ప్రభు రండి, అందరూ ఊరు ఊరు కదిలి వచ్చేసారు. అందరూ గ్రామంలోనికి యేసయ్యని చేర్చుకుని 2 రోజులు ఆయన మాటలు విని ప్రభువుని నమ్ముకుని రక్షణ పొందారు. దేవుని బిడ్డ, నీ ఒక జీవజాల బొగ్గుకున్నావా? లెగితే బూతులు, మనలోంచి తిట్టులు, తగాదాలు, కొట్టుకాటాలు, డబ్బులు, నగలు, లోక సంబంధమైన. చచ్చిపోతే ఇప్పుడు ఎవడేం చేసిపోతాడు? మందిరం కట్టారు, మా అమ్మ మా నాన్న చచ్చిపోతే మాది అని వాటేసుకుని చచ్చిపోతారు, తెచ్చిపోతారు. ఉన్నప్పుడు పని చేశారు, వెళ్ళిపోతారు, అంతవరకే. నీ ఇల్లు కష్టపడి కట్టుకున్నావు, సంపాదించుకున్నావు, పెట్టుకున్నావు, అంత కట్టు చచ్చే వరకే రావు. కానీ నీతో వచ్చేవాళ్ళు ఎవరు తెలుసా? నీ వెనక రక్షించుకున్నావే వాళ్ళందరూ అక్కడ నీతో పరలోకంలో నిలబడితే నీ కిరీటంలో ఆ వజ్రాలు ముత్యాలుగా పొదిగి నెత్తిన ఏది ప్రభు ఏంటంటే, ఒరే ఓమో నువ్వు రక్షించిన వాళ్ళు వీళ్ళందరూ. హల్లెలూయా. అది శాశ్వతం. నీ నెత్తి నుండి కిరీటం శాశ్వతం, నీ ప్రభుతో ఉండేది శాశ్వతం, పరలోకం శాశ్వతం. మా ముసలోళ్ళు చాలా కష్టపడి చాలా సంపాదించిపోయి తెసిపోయారా అని మాకందరికీ వదిలిపెట్టిపోయింది. అవునా? ఎక్కడికి నీతో వచ్చేది నువ్వు రక్షించుకున్న ప్రజలే. సమరయ స్త్రీ జీవజల బుగ్గగా మారింది. దేవుని బిడ్డలారా, ముగించేస్తున్నాను. దేవుడి ఆశ ఏంటంటే మనందరము జీవజలపు బుగ్గలుగా మారాలి. ఆయన ఇదే ఈ మందిరానికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఈ మందిరంలో నుండి జీవజలపు బూటలు ప్రవహించాలి. ఇది బుగ్గగా తయారైతే ప్రవహిస్తాయి. ఇది జీవజల బుగ్గగా కాకుండా ఇక దీంట్లో రాజకీయాలు, లేకపోతే దీంట్లో తగాదలు, తన్నుకాటాలు ఇట్లా తయారైందనుకో మందిరం, ఇందులోంచి మరణపు అనుభవాలు వెళ్ళి ప్రజలు నాశనం అయిపోతారు. ప్రజలను బాగు చేయటానికి, రక్షించి సత్య మార్గంలో నడపటానికి మందిరాలు జీవజల బుగ్గ అవ్వాలి. రెండోది కుటుంబాలు. దేవుడికి ఇచ్చిన కుటుంబం, గృహం జీవజలపు బుగ్గగా మారాలి. నీ వ్యక్తిగత జీవితం జీవజల బుగ్గగా మారాలి. నీ హృదయం, నీ కడుపు మారుతుందా? మారారా? అనేకులు బ్రతుకుతారు. హల్లెలూయా. దేవుడి మాటలు ఫలింపజేసి అనుభవాలనికి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న తర్వాత కేక్ కట్ చేసుకుందాం.